ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ జీవితం మలుపు తిరగబోతుందమ్మా. నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా వినుబిడ్డా. ఎప్పటి నుంచో నువ్వు చెయ్యాలనుకుంటున్న శుభకార్యం చేయబోతున్నావు బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితం ఇప్పుడు ఒక కొత్త మలుపు తిరగబోతుంది. నా మీద నమ్మకంతో ఈ మాట విను. ఇంట్లో నువ్వు ఒక కొత్త శుభకార్యం మొదలు పెట్టబోతున్నావు. ఆ శుభకార్యానికి నీ స్నేహితుల ద్వారా నువ్వు డబ్బు సహాయాన్ని పొందబోతున్నావమ్మా. దాని ద్వారా నీ కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయి. నీ బంధువులు, నీ స్నేహితులు అందరూ నీ వద్ద చేరబోతున్నారు. నువ్వు అనుకున్నటువంటి కార్యంలో నువ్వు అనుకున్న దానికన్నా ఎక్కువగా ధనలాభాన్ని పొందబోతున్నావు. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమస్యకు ఈరోజే పరిష్కారం దొరకబోతుంది. నువ్వు ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్న వాహనం కూడా ఈరోజు కొనుగోలు అవబోతుంది తల్లి. నీ బిడ్డలు అనుకున్నది సాధించబోతున్నారు. వారి భవిష్యత్తు కూడా ఎంతో చక్కగా అందంగా సరిదిద్దుకోబోతున్నారు. నీకు రావాల్సిన డబ్బు, సంపద కూడా నీ చెంతకు రాబోతుంది. ఇలాంటి సమయంలో బంధువులతో శత్రుత్వం అస్సలు పెట్టుకోవద్దు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ కుటుంబ సభ్యులతో కలిసి నీ ఇష్టదైవాన్ని సందర్శించబోతున్నావు. ఒక్క విషయం గురించి మాత్రం చాలా బాధపడుతున్నావు బిడ్డ. ఆ విషయం నిన్ను బాగా కలిచివేస్తుంది, బాగా బాధ పెట్టేస్తుంది. బాధపడకు, ఆ విషయం త్వరలోనే తీరబోతుంది. నా మీద పూర్తి నమ్మకం ఉంచు, కానీ ఈ విషయాన్ని మాత్రం ఎవ్వరితో పంచుకోవద్దమ్మా. నీ ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. అంతవరకు నమ్మకంతో ఉండు. ఎందుకు తల్లి నీ కుటుంబం మీద అంత కోపాన్ని చూపిస్తున్నావు? అది మంచిదే కాదమ్మా. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. నా అదృష్టం అంతే, నా తలరాత ఇలా రాసిపెట్టి ఉంది, నా జీవితం ఎప్పటికీ మారదు అని నిరుత్సాహపడవద్దమ్మా, బాధపడవద్దు. కొన్ని జన్మల కర్మఫలం వల్ల ఇలా జరుగుతుంది తప్పితే జరుగుతుంది తప్పితే మరి ఏ కారణంగా కాను కాదు తల్లి. నీ జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతోంది. నాకు అదృష్టయోగం లేదు అని అనుకుంటున్నావు కదా, ఇక నుంచి నీ జీవితంలోకి అదృష్టయోగం ప్రవేశిస్తుంది.
నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది ఖచ్చితంగా విజయవంతమే అవుతుంది. నీకున్న ఆర్థిక సంబంధిత బాధలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో నీ తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా ముఖ్యం. ఎందుకు చెప్తున్నానో ఈ ఒక మాటని అర్థం చేసుకో తల్లి. ఈ సమయంలో నీ మీద నీకు ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం, అది ఉంచుకోమ్మా. నీలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. నీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి తల్లి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో తల్లి, డబ్బు నీ దగ్గరికి చేరింది అని గొప్ప ఆడంబరాలకి పోకు. నీ చేతిలో ఉన్నంత వరకు ఇతరులకు సాయం చేస్తూ ఉండు. నువ్వు అలా సహాయం చేస్తూ ఉంటే ఆ సహాయం నాకు చేరుతుంది బిడ్డ. నీకు ఇప్పుడు నడుస్తున్న సమయం నిందలు, ఆరోపణలు తెస్తుంది. ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయాలి. మూర్ఖత్వంతో ఎవ్వరిని దూషించవద్దు. బాగా ఆలోచించి మృదువుగానే మాట్లాడాలి తల్లి. వారితో అనుకూలంగానే ఉండు. ఈ సమయంలో నీకు చాలా మంచిదమ్మా. నీ మనసులో ఎలాంటి బాధ కలిగినా నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నేనెప్పుడూ నీ పక్కనే ఉంటాను. నా సమస్యను నీ సమస్యగా భావిస్తాను. నీకు కలిగిన సంతోషాన్ని నా సంతోషంగా భావిస్తాను. నీకైనా సరి అయిన గుర్తింపు లేక ఎదుటివారు నిన్ను చూసేవారికి నువ్వు చులకన కావచ్చు. ఆ విషయంలో నువ్వు ఎప్పుడూ భయపడొద్దమ్మా. నిన్ను నువ్వు తక్కువ ఎప్పుడూ చేసుకోకు. అలాగే ఈ విషయంలో కూడా నువ్వు ఎప్పుడూ బాధపడొద్దు. అతి త్వరలోనే నీ చిరకాల కల నెరవేరబోతుంది. ఇక నువ్వు పట్టిందల్లా బంగారమే బిడ్డ. నీ బాబా మీద నమ్మకం ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.